స్వయం సహాయక సంఘాల మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ప్రభుత్వం మహిళా శక్తి పథకం ద్వారా ప్రత్యేక రుణాలు ఇవ్వాలని ఆదేశించినట్లు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. మంగళవారం జరిగిన జిల్లా మహిళా సమాఖ్య ఎనభై రెండో సమావేశానికి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ మహిళలు స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసుకుని అన్ని విధాలుగా ఎదగాలని అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం మహిళా శక్తి పథకం ద్వారా ప్రత్యేక రుణాలు అందించాలని అధికారులను ఆదేశించారు. వెటర్నరీ విభాగంలో పాడి గేదెల పెంపకం, డైరీ ఫామ్ ఏర్పాటు, కోళ్ల ఫారాలు, కస్టమ్ హియరింగ్ సెంటర్, క్యాంటీన్లు, ఇతర ఆహార శుద్ధి యూనిట్లు మరియు పాల కేంద్రాల ఏర్పాటు లాంటి పథకాలు ఉన్నట్లు తెలిపారు. మహిళలు ఏ యూనిట్ ఏర్పాటు కోసం రుణాలు తీసుకుంటున్నారో ఆ యూనిట్లను ఏర్పాటు చేసుకుని సమర్థవంతంగా నిర్వహించినప్పుడే మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెంది కుటుంబానికి ఆసరాగా నిలుస్తారన్నారు. ఇందుకోసం డిఆర్డీఏ అధికారులు మహిళలకు అవసరమైన సహాయ సహకారాలు అందజేస్తారని అన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని వారి వారి గ్రామాలలో, మండల కేంద్రాలలో లాభాలు వచ్చే యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచించారు. ఈ కార్యక్రమంలో పిడిఆర్డీఓ జ్యోతి, అదనపు డిఆర్డీఓ జంగారెడ్డి, ఆర్డీఓ అశోక్ చక్రవర్తి, ఎంపీడీఓ, మహిళా సమైక్య అధ్యక్షులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వివోలతో చర్చించుకొని ఆ టైంకి కంప్లీట్ అయ్యి ఇచ్చే విధంగా, ముఖ్యంగా క్వాలిటీ, మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి ఆ, కుట్టే విధంగా కూడా మీరు ఆ, చర్చించుకొని క్వాలిటీ యూనిఫామ్స్ పిల్లలకు అందే విధంగా మీరు చూడాల్సి ఉంది. తర్వాత మూడో కార్యక్రమం మహిళా శక్తి కింద మన జిల్లాలో మొత్తం పదమూడు కేటగిరీస్ లో యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయమని చెప్పడం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా ఆ, పాడి పశువులు, backyard poultry and mother units, so and mobile fish units. So ఇలా వివిధ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి మనకు ఆ, ఒక టార్గెట్ అనేది ఇవ్వడం జరిగింది. దీని కింద డైరీ యానిమల్స్ కింద పదిహేను వందలు ఉన్నాయి. బ్యాక్యార్డ్ పౌల్ట్రీ కింద పన్నెండు వందల యాభై యూనిట్లు, బ్యాక్యార్డ్ పౌల్ట్రీ మదర్ యూనిట్స్ కింద జిల్లాలో ఇరవై ఐదు యూనిట్స్. సో ఇవన్నీ కూడా మనం మండలాల వారీగా ఇంత మీరు తప్పకుండా చేయాలి అని మినిమం టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. అంతకంటే ఎక్కువ కూడా మీరు ముందుకొచ్చి ఆ, ఈ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయాలని నేను కోరుతున్నాను. వీటికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెటర్నరీ డిపార్ట్మెంట్ వారితో టైఅప్ చేసుకొని D P Ms and veterinary department. So ఎవరైతే మహిళలు ఐడెంటిఫై చేసినామో మనము, మేము గేదెల్ని పెంచుతాము, మేము కోళ్ళను పెంచుతాము అని ఐడెంటిఫై చేసి ఉన్నాము, వారందరికీ కూడా ఏ విధంగా పెంచాలి అన్న దాని మీద ట్రైనింగ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది.
డాక్టర్స్ తో కూడా, వెటర్నరీ డాక్టర్స్ తో కూడా టైఅప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సైంటిఫిక్ ప్రాసెస్. సో ఒకసారి మనము ఈ అనిమల్స్ ని కొన్న తర్వాత వాటి మెయింటెనెన్స్, వాటి ఫాడర్ రిక్వైర్మెంట్స్ అన్ని కూడా తెలుసుకొని ఆ, వాటికి కరెక్ట్ పోషకాహారం అందే విధంగా చేస్తే మీకు వాటి అనిమల్స్ నుంచి రాబడి అన్నది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టైఅప్ కూడా చేసేయడం జరుగుతుంది.